వసుకి ఎగ్జామ్స్ అయిపోతాయి కదా, చాలా హ్యాపీగా అయితే అనిపిస్తూ ఉంటుంది వసుకి. వసు ఫ్రెండ్స్ అందరూ ఏ వసు మళ్ళీ ఎప్పుడొస్తావే అని అడుగుతూ ఉంటారు. దీనికి రావాల్సిన పనేముందే, రిషి సరే ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు, ఇంకేంటి ఇది వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే, రాసేయగలదు కదా ఎగ్జామ్స్ అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. ఏ వసు మాకు మీరు హైదరాబాద్లో ఎక్కడుంటారు అడ్రస్ చెప్పవే, నీకోసం కాకపోయినా రిషి సార్ కోసమైనా కంపల్సరీగా రావాలి మీ ఇంటికి అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. వసుకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఏ ఇంక చాలేవే ఏడిపించింది, ఇప్పటికే దానికి కోపం వచ్చేస్తుంది, రిషి సార్ కోసమే నిజంగా వస్తారేమో అనుకుని. ఇంకా ఆట పట్టించింది చాలేవే అని అంటుంది ఒక ఫ్రెండు. ఏంటి వసు ఫీల్ అవుతున్నావా అని అంటుంది ఒక ఫ్రెండు. ఏ అదేం లేదు, మీరు సరదాగానే కదా అనేది, ఎందుకు ఫీల్ అవుతాను అని అంటుంది వసు కవర్ చేస్తూ. మనసులో మాత్రం చాలా ఫీల్ అవుతున్నాను, ఒక్కొక్కరిని కొట్టాలన్నంత కోపం వస్తుంది, నా రిషి సార్ జోలికి వస్తే అసలు ఎవరిని వదిలిపెట్టను అని అనుకుంటూ ఉంటుంది మనసులో. అంతలో రిషి ప్రొఫెసర్స్తో మీటింగ్ అయిపోయి మాట్లాడి వచ్చేస్తూ ఉంటాడు. ఏ రిషి సార్ వస్తున్నారే అని చెప్పుకుంటూ ఉంటారు. అంతలో వాళ్ళందరి దగ్గరికి రిషి వచ్చేస్తాడు. సార్ మళ్ళీ ఎప్పుడు వస్తారు సార్, మళ్ళీ ఎగ్జామ్స్కే వస్తారా, మళ్ళీ మధ్యలో ఎప్పుడైనా వస్తారా అని అడుగుతూ ఉంటారు వసు ఫ్రెండ్స్ రిషిని. రిషి నవ్వుతూ వసు వంక చూస్తాడు. వసు అలానే చూస్తూ ఉంటుంది రిషి వంక. అంతలో ఒకరు, సార్ మీ స్మైల్ చాలా బాగుంటుంది సార్ అని అంటుంది. రిషి thank you చెప్పి వసు త్వరగా రా అని కారు దగ్గరికి వెళ్ళిపోతాడు. ఏయ్ ఇంకా ఆపు, ఇంకా ఎక్కువ మాట్లాడావంటే చంపుతా అని వసు వాళ్ళ ఫ్రెండ్ చెవులు పట్టుకుని తిప్పుతూ ఉంటుంది. ఏంటే పైకి కనిపించవు కానీ ఇంత జలసీనా నీకు అని అంటుంది వాళ్ళ ఫ్రెండు. వసు వదలవే చెవి నొప్పి పుడుతుంది అని అంటుంది వాళ్ళ ఫ్రెండు. నా ఎదురుగుండానే మా ఆయన స్మైల్ బాగుందని మా ఆయనకే చెప్తావా, నీకెంత ధైర్యమే అంటూ వసు వాళ్ళ ఫ్రెండ్ని చెవుని తిప్పుతూ ఉంటుంది. అమ్మ మహాతల్లి నీకు నమస్కారం, మీ ఆయన ఎప్పుడు పొగడంలే ఇంకా అని అంటుంది వాళ్ళ ఫ్రెండ్ నవ్వుతూ. ఇప్పుడు దారిలోకి వచ్చావు అని వసు చెవిని వదిలేసి వసు కూడా నవ్వుతూ ఉంటుంది. అలా వసు ఫ్రెండ్స్ అందరూ కూడా జోక్స్ వేస్తూ అలా నవ్వుకుంటూ ఉంటారు. తర్వాత వసు సార్ నా కోసం వెయిట్ చేస్తున్నారు, నేను వెళ్తున్నాను బాయ్ అని అందరికీ బాయ్ చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వసు కాంటాక్ట్లో ఉండవే అని అంటారు వసు వెళ్తుంటే. ఓకే అని వసు కార్ దగ్గరికి వెళ్ళిపోతుంది. తర్వాత రిషి వసు ఇద్దరు కలిసి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసరికి చీకటి పడుతూ ఉంటుంది. వసు రిషి హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. సార్ ఎగ్జామ్స్ అయిపోతే ఎంత ఫ్రీగా ఉందో తెలుసా సార్, చాలా హ్యాపీగా ఉంది నాకు అని అంటుంది వసు. ఈ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి సార్ అని అంటుంది వసు.
ఎలా సెలబ్రేట్ చేసుకుందాం, చాక్లెట్తోనా అని అంటాడు రిషి నవ్వుతూ. వసు బొంగుమూతి పెడుతూ, సార్ చిన్న చాక్లెట్లు నేను మానేశాను, నేను కూడా అప్డేట్ అయ్యాను అని అంటుంది. అప్డేట్ అయ్యావా? అయితే నిజంగానే సెలబ్రేట్ చేసుకోవాలి అని అంటాడు రిషి. చెప్పు ఎలా సెలబ్రేట్ చేసుకుందాం అని అంటాడు రిషి. ఎలా అంటే ఇలా అంటూ డైరీ మిల్క్ చాక్లెట్ని చూపిస్తుంది వసు. రిషి నవ్వుతూ, అప్డేట్ అంటే నేను ఇంకేంటో అనుకున్నాను, చిన్న చాక్లెట్ నుంచి పెద్ద చాక్లెట్లోకి రావడమా అని అంటాడు. సార్ చిన్న చాక్లెట్ 1 రూపీనే, కానీ ఈ డైరీ మిల్క్ 10 రూపీస్. 1 నుంచి 10 వరకు మధ్యలో ఎంత డిఫరెంట్ ఉంది సార్, నేను చాలా అప్డేట్ అయ్యాను కదా సార్ అని అంటుంది వాసు. నీ దృష్టిలో అప్డేట్ అంటే ఇదా అని రిషికి ఏం చెప్పాలో అర్థం కాక, చాలా అప్డేట్ అయ్యావమ్మా, చాలా అప్డేట్ అయ్యావు అని అంటాడు వెటకారంగా. సార్ మీ మాటల్లో ఏదో వెటకారం కనిపిస్తుంది అని అంటుంది వాసు. కనిపిస్తుందా వినిపిస్తుందా అని అంటాడు రిషి. కనిపిస్తుంది వినిపిస్తుంది కూడా. ఆ వెటకారాన్ని పక్కన పెట్టి ఈ చాక్లెట్ తినండి, కారం తగ్గుతుంది అని అంటుంది వాసు. రిషి చాక్లెట్ తీసుకుని తింటూ, వస్తారా ఈ చాక్లెట్ సెలబ్రేషన్ కాకుండా ఇంకా ఏదైనా డిఫరెంట్గా ఆలోచించు అని అంటాడు. రిషి చేతిలో నుండి చాక్లెట్ని తీసుకుని వసు కూడా తింటూ డిఫరెంట్గా అంటే ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది. సార్ ఐడియా గుర్తొచ్చింది, డైరీ మిల్క్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. సిల్క్ అది చాలా పెద్ద చాక్లెట్ సార్, కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, దాంతో సెలబ్రేట్ చేసుకుందాం అని అంటుంది వాసు. రిషి కోపంగా చూస్తూ ఉంటాడు. ఓ నచ్చలేదా అని కామ్గా, చాక్లెట్ వద్దన్నారు కదా మర్చిపోయాను అనుకుంటూ బుర్రగొక్కుంటూ మళ్ళీ ఆలోచిస్తున్నట్టు ఓ థింక్ చేస్తూ ఉంటుంది వాసు. అంతలో పక్కింటి నుండి ఒక పాప వస్తుంది. వసక్క వసక్క అనుకుంటూ వస్తుంది. ఏమిట్రా ఏమైంది అని అంటుంది వసు. అక్క అమ్మ పూలు పంపించింది, ఇవిగో తీసుకో అని వసుకి ఇస్తుంది. వసు నవ్వుతూ ఆ పువ్వులు తీసుకుంటుంది. అక్క నేను వెళ్తున్నాను అని ఆ పాప వెళ్ళబోతూ ఉంటే ఆ పాపని పిలిచి ఇదిగో చాక్లెట్ తీసుకుని వెళ్ళు అని వసు దగ్గర ఇంకో చాక్లెట్ ఉంటే ఆ చాక్లెట్ని ఆ పాపకి ఇస్తుంది. అక్క thank you అక్క అని వసుకి ఒక కిస్ పెట్టేసి ఆ పాప వెళ్ళిపోతుంది. వసు రిషి పక్కన కూర్చుని పువ్వులు కట్టినాయో కట్టలేదో, పువ్వులు కట్టనివైతే కట్టాలి అని ఆ పువ్వులని ప్యాకెట్ని ఓపెన్ చేసి చూస్తే పువ్వులు కట్టేసే ఉంటాయి.
మాల కట్టేసే పంపించిందా అక్క అనుకుంటూ వసు ఆ పూలని చేతుల్లోకి తీసుకుని వాసన పీలుస్తుంది. మంచి వాసన వస్తూ ఉంటాయి. ఆ పూలని రిషికి అందిస్తూ వసు తలలో రిషిని పెట్టమన్నట్టుగా ఆ పూలను రిషికి ఇస్తూ ఉంటుంది. ఆ పూలను రిషి తీసుకుని వసు తలలో పెడుతూ, అవును నాకు ఒకటి అర్థం కాలేదు, పూలను ఎందుకు పంపించారు అని అంటాడు రిషి అయోమయంగా. మీరు వచ్చారు కదా సార్, అందుకే పక్కింటక్క పూలు పంపించుంటుంది అని అంటుంది వసు. అదే ఎందుకు అని అడుగుతున్నాను అని అంటాడు రిషి. ఎందుకు అంటే ఏం చెప్తాం సార్, ఊర్లలో అంతే, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చుట్టుపక్కన ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో పూసిన పూలను ఇస్తూ ఉంటారు అని అంటుంది వసు. అవునా, ఇదేదో బాగుందే, కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా అని అంటాడు రిషి నవ్వుతూ. సార్ సిటీలో అయితే అన్నీ కొనుక్కోవాల్సి వస్తుంది, అదే ఊర్లలో అయితే పెరట్లో పూసిన పువ్వులు, పెరట్లో కాచిన కాయలు ఇలా ఒకరింట్లో నుంచి ఇంకొకరింట్లోకి ఎక్స్చేంజ్ అవుతూ ఉంటాయి అని అంటుంది వసు నవ్వుతూ. వసు పెట్టుకున్న పువ్వులు మంచి సువాసనని వెదజల్లుతూ ఉంటాయి. వసు చేతిని పట్టుకుని ప్రేమగా తడుముతూ ఉంటాడు రిషి. రిషి కళ్ళలోకి ప్రేమగా చూస్తూ ఉంటుంది వసు. అలా ప్రేమగా వసుని దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెడతాడు రిషి. అలా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ దగ్గరవుతూ ఉన్న సమయంలో బావగారు అనుకుంటూ వినయ్ రాబోతూ ఉంటాడు. ఇద్దరు ఉలిక్కిపడి సర్దుకుని కూర్చుంటారు. అంతలో వినయ్ వచ్చేస్తాడు. బావగారు సెలబ్రేషన్స్ కోసం కేక్ అలానే బిర్యానీ అన్నీ తీసుకురమ్మన్నారు కదా, తెచ్చేసాను అని అంటాడు. వసు రిషి వంక చూస్తూ, సార్ ఈ సెలబ్రేషన్ ఐడియా నాకు రాలేదు ఎందుకు సార్ అని అంటుంది. నీ బుర్ర చాక్లెట్ల దగ్గరే ఆగిపోయింది కాబట్టి అని అంటాడు నవ్వుతూ రిషి. సార్ అని అంటుంది వసు. అవును, చాక్లెట్తో సెలబ్రేషన్స్ని కంప్లీట్ చేసేసావు నువ్వు, అందుకే ఇంకొంచెం డోస్ పెంచుతూ నేను ఈ అరేంజ్మెంట్ చేశాను అని అంటాడు రిషి. అలా వసు ఎగ్జామ్స్ అయిపోయిన సంతోషాన్ని అలా కేక్ కట్ చేసి బిర్యానీతో సెలబ్రేట్ చేసుకుంటారు వసు, రిషి, వినయ్. తర్వాత వినయ్, బావగారు నాకు నిద్ర వస్తుంది, ఇంకా నేను వెళ్ళి పడుకుంటాను అని వినయ్ తన రూమ్కి వెళ్ళి పడుకుంటాడు. రిషి వసు కూడా వాళ్ళ రూమ్కి వెళ్తారు. రూమ్లోకి వెళ్ళిన తర్వాత వసు డోర్ పెట్టి తిరగబోతూ ఉంటే కాలు స్లిప్ అయ్యి పడబోతూ ఉంటుంది. రిషి చటుక్కున వచ్చి వసుని పడకుండా పట్టుకుంటాడు. ఏమైంది అని అంటాడు రిషి. ఏమో సార్, సడన్గా స్లిప్ అయింది కాలు అని అంటుంది వసు. ఇంకా వసుని ఎత్తుకుని రిషిని బెడ్ దగ్గరికి తీసుకువచ్చి పడుకోబెడతాడు. రిషి జండూబామ్ తీసుకొచ్చి, కాలిటివు నేను జండూబామ్ రాస్తాను, నొప్పి త్వరగా తగ్గుతుంది అని అంటాడు రిషి. సార్ మీరా, వద్దు నేను రాసుకుంటాను అని అంటుంది వసు. ఏం పర్వాలేదు, భర్త అంటే భరించేవాడు మాత్రమే కాదు, అవసరమైనప్పుడు సేవలు కూడా చేయగలగాలి. అలాంటి వాడే నిజమైన భర్త అని అంటాడు రిషి. సార్ అది కాదు సార్ అని అంటుంది వసు. ఇంకేం మాట్లాడకు అని వసు కాళ్ళని రిషి ఒళ్ళో పెట్టుకుని వసు కాళ్ళకి జెండుబామ్ రాసి మర్దనా చేస్తూ ఉంటాడు. రిషి వసుకి బామ్ రాస్తూ ఉంటే వసు రిషిని అలా ప్రేమగా చూస్తూనే ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.